Hero nagarjuna కు అత్యంత ప్రీతిపాత్రమైన n convention పై హైడ్రా బాంబు పడింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎఫ్టీఎల్ నిబంధనలకు విరుద్ధంగా nagarjuna ఇక్కడ కన్వెన్షన్ సెంటర్ కట్టి పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు అద్దెకిచ్చుకుంటున్నారు అనేది ప్రధాన ఆరోపణ. 2012లో దీన్ని నిర్మించిన nagarjuna చాలా తెలివిగా అనుమతులు తీసుకున్నారు. బఫర్ జోన్ను ఆక్రమించి ఎఫ్టీఎల్ నిబంధనలు బేఖాతరు చేసి ఇక్కడ n convention centre కట్టారు. ఇటీవల హైడ్రా ఏర్పడిన తర్వాత ఈ n convention పైనే పెద్దగా చర్చ జరిగింది. దానిలో భాగంగానే హైడ్రా 200 మంది అధికారులతో పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి n convention ను నేలమట్టం చేసింది. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి కట్టిన దీనిలోని రెండు పెద్ద పెద్ద హాళ్లను గంటల వ్యవధిలోనే హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. మొదట కన్వెన్షన్ సెంటర్ గోడకు నోటీసులు అంటించి అత్యాధునిక మిషనరీతో భారీ బుల్డోజర్లతో కూల్చివేతలు కొనసాగించారు. అంతేకాదు, n convention పక్కనే తుమ్మిడికుంట చెరువు చుట్టూ నిర్మించిన షెడ్డు, వ్యాపార సముదాయాలను కూడా నేలమట్టం చేశారు. ఇదంతా చూస్తున్న వాళ్లకు ఆశ్చర్యం కలగక మానదు. తుమ్మిడికుంట చెరువు చుట్టూ అక్రమంగా ఎన్ కన్వెన్షన్లో నిర్మించి ఉంటే గడిచిన 10 ఏళ్లలో దీన్ని ఎందుకు కూల్చివేయలేదు? 2016లో దీన్ని కూలగొట్టాలని నోటీసులు ఇచ్చి మళ్లీ వెనక్కి ఎందుకు తీసుకున్నారు? కేవలం కోర్టు స్టేట్తోనే నిజంగా ఇది ఆగిపోయిందా? దీని వెనుక ఏమైనా జరిగిందా అనే చర్చ ఇప్పుడు మొదలైంది. అప్పటి కేసీఆర్ సర్కార్ హీరో nagarjuna తో లాలూచీ పడిందని, తుమ్మిడికుంటను దారుణంగా ఆక్రమించి కట్టిన ఈ n convention సెంటర్ను కూల్చివేయాలని పర్యావరణవేత్తలు, కొందరు అధికారులు ఎంతగా విజ్ఞప్తి చేసినా అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి ktr అడ్డం పడ్డారనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ఏర్పడిన దగ్గర నుంచి సినిమా ఇండస్ట్రీని ktr పూర్తిగా తన అదుపులో పెట్టుకున్నారు. ఏ సినిమా ఫంక్షన్లైనా చీఫ్ గెస్ట్గా KTRని పిలవాల్సిందే. ఇక nagarjuna కుటుంబంతో ktr ఫ్రెండ్షిప్ అలాంటిది ఇలాంటిది కాదు, చాలా గాఢమైనది. అంతేకాదు, అప్పటికే nagarjuna ఫ్యామిలీలో భాగమైపోయిన హీరోయిన్ samanthaను ఏకంగా తెలంగాణ చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా నియమించేశారు ktr. అంతేకాదు, samanthaకి 2 కోట్ల రూపాయలు జనం సొమ్ము పారితోషికంగా సమర్పించుకున్నారు. అప్పట్లో దీనిపై పెద్ద దుమారమే రేగింది. తెలంగాణలో ఆడపిల్లలే లేరా? తెలంగాణ చేనేతకు తమిళ అమ్మాయిని తీసుకొచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేయాల్సిన అవసరం ఉందా అని చాలా మంది ప్రశ్నించారు కూడా. తెలంగాణ చేనేత చీర సరిగ్గా కట్టుకోవటం కూడా రాని samantha తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్ ఏంటని కొందరు జుట్టు పీక్కున్నారు. అధికారం మత్తులో ktr అవన్నీ పట్టించుకోలేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఇప్పటి సీఎం revanth reddy నిత్యం ఇదే విషయాన్ని దెప్పిపొడుస్తూ ఉండేవారు. KTRని ఉద్దేశించి మీ నాన్న నియంత, నువ్వు samantha అని వెక్కిరించేవారు. అసెంబ్లీలో కూడా n convention ప్రస్తావన వచ్చింది. దీన్ని ఎందుకు కూల్చివేయట్లేదు అంటూ రేవంత్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ KTRను సభలోనే నిలదీశారు.
గురుకుల్ భూములలో n convention అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని nagarjuna గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
n convention ని 1 ఎకర్ ఎఫ్టిఎల్లో ఉన్నది, 2 ఎకర్స్ ని బఫర్ జోన్ గా యూజ్ చేసుకున్నారంటే ఇప్పటికి మనం ఆయన జోలికి పోలేదు అధ్యక్ష. క్లియర్ గా చెప్తున్నా, నేను ఒక ఫంక్షన్ పోయినప్పుడు n convention చూశాను, మార్కింగ్ కూడా క్లియర్ ఉన్నది. ఎందుకు కూలగొట్టకుండా మీరు బండారు లేవటి కూలగొట్టారు?
2017లోనూ n convention కూల్చేయాలనే డిమాండ్ వచ్చినప్పుడు nagarjuna ktr మధ్య samantha రాయబారం నడిపినట్లు చెప్తారు. తెలంగాణ చేనేతకు బ్రాండ్ అంబాసిడర్ అయిన samantha తన స్నేహ సంబంధాలతో n convention కూల్చివేయకుండా అడ్డుకోగలిగారని పొలిటికల్ మూవీ ఇండస్ట్రీలో టాక్ నడిచింది. ఇది నిజమో అబద్ధమో కానీ n convention centre మాత్రం ఆ తర్వాత దేదీప్యమానంగా వెలిగిపోయింది. అక్రమంగా చెరువుల్ని ఆక్రమించి కట్టిన n convention centre జోలికి ఒక్క అధికారి కూడా రాలేదు. చిన్న పలుగు దెబ్బ కూడా పడలేదు. nagarjuna ఎన్ కన్వెన్షన్ని కాపాడుకోవటానికి కేసీఆర్ కుటుంబానికి భారీగా ముట్ట చెప్పారని, అందుకే దాన్ని కూల్చివేయకుండా వదిలేశారనే ప్రచారం కూడా నడిచింది. మొత్తం మీద అప్పటి తెలంగాణ ప్రభుత్వ పెద్దలతో హీరోయిన్ samantha కు ఉన్న స్నేహ సంబంధాలు n convention సెంటర్ని కాపాడాయి. అన్ని రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. తెలంగాణలో ప్రభుత్వం మారి చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా ఏర్పడిన తర్వాత n convention సెంటర్పై దెబ్బ పడింది. తనకు స్టే ఆర్డర్ ఉందని కింగ్ nagarjuna ఎంతగా గింజుకున్నా బుల్డోజర్లు, ప్రొక్లైనర్లు ఏమాత్రం ఆగలేదు. గంటల్లోనే కూల్చిపడేశాయి. ఆనాడు అసెంబ్లీలో తాను లేవనెత్తిన ప్రశ్నకు ముఖ్యమంత్రి అయిన తర్వాత revanth reddy సమాధానం వెతికి చూపించారు. ఆ తర్వాత ఇప్పుడు హైకోర్టు మరోసారి స్టే ఇస్తే ఇచ్చి ఉండవచ్చు, కానీ హైడ్రా తను అనుకున్నది పూర్తి చేసేసింది. n convention కూల్చివేతకు మరోసారి అడ్డం పడేందుకు, nagarjuna ఆస్తుల్ని కాపాడేందుకు ప్రస్తుతం samantha ఆ కుటుంబంతో లేదు. నాగ చైతన్యతో విడాకులు తీసుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ ktr కూడా అధికారంలో లేడు. పాపం nagarjuna.